Diwancheruvu Pallacharla రోడ్లో ఒక మంచి సైట్ అమ్మకానికి వచ్చిందండి, తక్కువ ప్రైస్లో. సైట్ వచ్చి మూడు వందల ఐదు గజాలు. ఇప్పుడు మీకు కనబడుతున్నది రోడ్డు అనమాట అండి, ఇరవై ఎనిమిది అడుగుల రోడ్డు. ఇప్పుడు బళ్ళు వెళ్తున్నాయి చూసారా, ఇది పాలచర్ల దివాన్చెరువు తారు రోడ్డు అండి. మీకు బళ్ళు వెళ్తున్నాయి చూసారా, దివాన్చెరువు పాలచర్ల తారు రోడ్డు. ఆ రోడ్డు నుంచి మనం ఇలా స్ట్రైట్ రావాలన్నమాట. ఆ రోడ్డు నుంచి ఇప్పుడు ఆటో వెళ్తుంది చూసారా, ఆ రోడ్డు నుంచి స్ట్రైట్ ఇలా వస్తే మనకి సైట్ వచ్చి ఈ సైట్ అన్నమాట. ఫెన్సింగ్ వేసింది చూసారా, ఈ సైట్. ఇది ఫేసింగ్ యాభై ఐదు, లోతు యాభై. సో ఫేసింగ్ యాభై ఐదు, లోతు యాభై కాబట్టి మనకి ఇద్దరు కూడా తీసుకొచ్చేది ఇరవై ఏడున్నర యాభై, ఇరవై ఏడున్నర యాభై అయితే మంచి కొలతలతో మంచి సైట్ అవుతుంది అనమాట అండి. ఈ సైటు గజం వచ్చి ఐదు వేల ఎనిమిది వందలు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, కొద్దిగా తగ్గే అవకాశం ఉంది, మరీ ఎక్కువ కాదు. ఓకే అండి, ఇది సైట్ చుట్టుపక్కల వ్యూ అనమాట. ఈ సైట్కి దగ్గరలోనే ఒక మంచి అపార్ట్మెంట్ ఏరియా కూడా ఫామ్ అయి ఉంది. ఈ అపార్ట్మెంటు ఈ సైట్కి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఎస్విఎస్ are developers వారి లేఅవుట్ కూడా ఉంది. అందులో అన్ని బిల్డింగ్స్ ఉన్నాయి. సో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సైట్ అవుతుందండి. ఒక లాంగ్ ఇన్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇది సౌత్ ఫేసింగ్ అనమాట అండి. సౌత్ ఫేసింగ్ కొలతలు వచ్చి యాభై ఐదు యాభై. సో ఫేసింగ్ ఎక్కువ కాబట్టి ఒకళ్ళు తీసుకొచ్చా లేదా ఇద్దరు తీసుకొచ్చాను. జస్ట్ తార్ రోడ్డుకి మనకి వాకబుల్లో ఉందన్నమాట సైట్. ఇది సైట్ అనమాట. లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్కి ఒక ఐదు సంవత్సరాలు ఉంచుకునే వాళ్ళకి రూపాయి డబ్బులు రావాలంటే ఇది మంచి సైట్ అవుతుంది, ఎందుకంటే తక్కువలోని. ఇది గవర్నమెంట్ రేట్ కూడా ఆరు వేలు. సో రిజిస్ట్రేషన్ కూడా తక్కువ అవుతుంది మీకు. ఇంట్రెస్టెడ్ పార్టీస్ నా నెంబర్కి కాల్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వీడియోస్ చూసేందుకు అవకాశం ఉంటుంది. Okay, thank you, thank you very much.